ఒక స్పైడర్ ఒంటరిగా ఉంటూ తనకంటూ ఒక తోడు లేదని చాలా బాధపడుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న సీతాకోక చిలుకలన్నీ జంటలుగా ఉండడం చూసి తను కూడా వాటిలా రెక్కలు కట్టుకుంటే ఏదైనా సీతాకోక చిలుక తనను ఇష్టపడుతుందేమో అని ఆశపడుతుంది. ఆకులు పుల్లలతో కృత్రిమ రెక్కలు చేసుకొని ఎగరడానికి ప్రయత్నించి కింద పడిపోతుంది. అదే సమయంలో రెక్కలు విరిగిపోయి బాధపడుతున్న ఒక సీతాకోక చిలుక అక్కడికి వస్తుంది. స్పైడర్ తన సిల్క్ సహాయంతో ఆ సీతాకోక చిలుక రెక్కలను కుట్టి బాగు చేస్తుంది. దీనికి కృతజ్ఞతగా సీతాకోక చిలుక స్పైడర్ కు ఆకాశంలోకి తీసుకెళ్తుంది. వారిద్దరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకుంటారు. వారి జాతులు వేరైనా ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం మరియు ప్రేమతో కలిసి జీవిస్తారు. చివరకు వారు ఒక గుడ్డును పెడతారు. కానీ ఆ గుడ్డు పిల్లగా మారకముందే వారి జీవితకాలం ముగిసి కన్నుమూస్తారు. కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్డు నుండి ఒక వింతైన జీవి పుడుతుంది. అది చూడడానికి స్పైడర్లా ఉన్న దానికి సీతాకోక చిలుకల అందమైన రెక్కలుంటాయి. ఇందులో నీతేంటో తెలుసా? నిజమైన ప్రేమకు జాతి, రూపం వంటి అడ్డుగోడలు ఉండవు. మనం ఇతరులకు చేసే చిన్న సహాయం మన జీవితంలో అతిపెద్ద సంతోషాన్ని మరియు తోడును తెచ్చిపెడుతుంది.